Sanjana అంటే ఫ్లవర్ అనుకుంటీరా? కాదు, ఫైర్. బిగ్ బాస్ హౌస్లో Sanjana ఫైర్ పుట్టిస్తుంది. ఫస్ట్ డే బిగ్ బాస్ హౌస్లో ఆమె ఎంటర్ అయిన తర్వాత ఎవర్రా ఈమె, ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చారు అనుకున్నా. సెకండ్ డే బాత్రూంలో క్రీమ్ గురించి గొడవ పడుతుంటే ఏటిది, ఎక్కడి నుంచి వచ్చింది ఈ అమ్మాయి, ఇంత తెంగరగుంది ఏంటి అనుకున్నా. కానీ third day Bigg Boss nine రూపురేఖలనే మార్చేసింది. ఒక చిన్న గుడ్డు తినేసి, ఆ గుడ్డు దొంగతనం అనేది ఆమె ఎంత స్ట్రాటజికల్గా చేసింది. కంటెంట్ని అంటే జస్ట్ తినేయడమే కాదు, దాన్ని ఎలా ఎన్ని విధాలుగా వాడి ఎంత కంటెంట్ ఇచ్చిందంటే నెక్స్ట్ లెవెల్ స్వామి. హరీష్కి భరణికి మధ్య ఫైటు, పాపం అసలు రామ్ రాథోడ్ ఏం చేశాడు, రామ్ రాథోడ్ ఫేస్ చూస్తే జనాలు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాలేదు. ఆ రేంజ్ కంటెంట్ ఒక గుడ్డుతోనే ఇచ్చేసింది. ఆ దెబ్బకి బిగ్ బాస్ కూడా అర్థమైంది, Sanjana నార్మల్ Sanjana కాదు, ఫ్లవర్ Sanjana కాదు, ఫైర్ అని అర్థమైంది. అందుకనే స్పెషల్ పవర్ ఇచ్చాడు. స్పెషల్ పవర్తో కెప్టెన్ అయి కూర్చుంది ఆమె. అంటే కెప్టెన్ అవడానికి ఆమె తక్కువ శ్రమపడినా కానీ అక్కడ వరకు రావడానికి ఆమె ఆలోచన నిజంగా సూపర్ స్వామి. ఈరోజు మన శెట్టి సుమన్ శెట్టి మౌనముని సిగరెట్లు దొబ్బేసింది. ఎవరు అడిగినా సరే ఇంత కూడా ఆల్రెడీ తెలుసు ఆమె దొబ్బేసిందని, కానీ దాన్ని ఎంత బాగా కవర్ చేస్తుంది. కెమెరా దగ్గరికి వచ్చి ధూమపానం నిషేధం, తాగకూడదు, అందుకే దొబ్బేశానని బిగ్ బాస్కి చెప్పింది. గుడ్, ఆ పాయింట్ నాకు బాగా నచ్చింది. కానీ Sanjana నిజంగానే ఫైర్ పుట్టిస్తుంది బిగ్ బాస్లో. జనాల్లో ఎక్కడో దాగున్న ఫైర్ని కూడా బయటకు లాగొస్తుంది. ప్రతి ఒక్కళ్ళని గెలికి వదిలేస్తుంది అంతే. నేను ఇంతవరకు స్వామి ఆ బిగ్ ఇన్ని బిగ్ బాస్ షోలు చూసా కానీ ఫస్ట్ డే నుంచి ఇలా జనాలు గెలికిన ఒక వ్యక్తిని అయితే చూడలేదు. ఇప్పుడే ఇలా ఉంటే మున్ముందు ఎలా ఉండబోతుంది స్వామి, అసలు ఘోరం. కెప్టెన్ అయిన తర్వాత సంజుమాత సంజుమాత అవతారం ఎత్తింది. అసలు సూపర్ స్వామి. అసలు నాకైతే చాలా బాగా మంచి కంటెంట్ అయితే ఇస్తుంది. అంటే నేనేమనుకున్నానంటే ఉన్న కంటెస్టెంట్లను చూసి కొంతమంది Sanjana ను కూడా వీక్ కంటెస్టెంట్ అనుకున్నాను, ఫ్లోరల్ సైని లాగా. ఫ్లోరల్ సైని ఎలాగూ వెళ్ళిపోతుంది వీకు, కానీ మిగతా వాళ్ళని ఎవరు వచ్చినా సరే ఈ అమ్మాయి ఖచ్చితంగా గెలికైతే కంటెంట్ అయితే ఇప్పేస్తుంది. చాలా టాలెంట్ ఉంది, చాలా బుర్రుంది, దాంతోపాటు ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోగల శక్తి ఆమెలో ఉందని ప్రూవ్ చేసుకుంది. సో నాకైతే ఇప్పటివరకు ఫైరే, వైల్డ్ ఫైర్ అయిందంటే మాత్రం మనం తట్టుకోలేము. చూద్దాం రాబోయే రోజుల్లో. ప్రస్తుతానికైతే too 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 good sorry. మళ్ళీ ఒకసారి డైలాగ్ చెప్పుకుందాం, డైలాగ్ చెప్దాం. Sanjana అంటే ఫ్లవర్ అనుకుంటీరా? కాదు, ఫైర్. రాబోయే రోజుల్లో వైల్డ్ ఫైర్. సో చూద్దాం రాబోయే రోజుల్లో. ప్రస్తుతానికైతే జస్ట్ ఫాలో నా వీడియో ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు కూడా కామెడీ, ఇంకా కామెడీగా మేము ముందుకు వస్తాను, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే జై హింద్, Srini signing off. Thank you.